పిఠాపురం వాసులకు Pawan Kalyan sir good news చెప్పిండు. ఇంకంతనే కాదు, నేను అసలు జీతమే తీసుకోను, నాకు ఆ జీతమే వద్దు, నేను ఉన్న దాంట్లో మంచిగా ఉన్నా, నాకు సంపాదనకు లోటు లేదు, పైసకు ఆశ లేదు అని అక్కడ ఉన్న వాళ్ళతోటి చెప్పుకుంటూ వచ్చిండు. ఇక ఆ ముచ్చట్లేందో పురాగా తెలుసుకోవాలనంటే ఈ వార్తను మీరు చూడాల్సిందే. పిఠాపురంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో deputy C M Pawan Kalyan sir పాల్గొన్నాడు. ఏ విభాగంలో ఎంత అప్పులు ఉన్నాయో తెలుస్తలేదని చెప్పి తాను జీతం తీసుకొని పని చేద్దాం అనుకున్నానని, కానీ ఇప్పుడు పరిస్థితులను చూస్తే నాకు జీతం కూడా వద్దని అనిపిస్తున్నదని, నేను ఏ శాఖలనైతే బాధ్యతలు తీసుకున్నానో ఆ శాఖలనే డబ్బులు లేకపోయేసరికి నాకు మస్తు బాధ అనిపిస్తున్నది. ఇన్ని వేల కోట్ల అప్పులను చూసి నా గుండె దాక్కపోయింది. నేను ఇక జీతం తీసుకోవద్దని నిర్ణయం తీసుకున్నా. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి నా క్యాంప్ ఆఫీసులో కొత్త ఫర్నిచర్ తేవాలనా సార్, ఏమన్నా మరమ్మతులు తేవాలనా సార్, మీకు ఇంకేమైనా ఇంటీరియర్ కావాలంటే చెప్పులని చెప్పి మా సిబ్బంది అడుగుతూనే ఉన్నారు. కానీ నేను చెప్పిన అవసరమైతే నాకు కావాల్సిన నేనే ఫర్నిచర్ అన్ని కొనుక్కుంటా, కానీ మీరేం గవర్నమెంట్ పైసలతోని ఏం తీసుకురాకండి, నాకేమైనా కావాలంటే నేనే సమకూర్చుకుంటా అని గట్టిగానే చెప్పిండంట అక్కడ ఉన్నటువంటి అధికారులకు. పిఠాపురాన్ని దేశంలోనే నెంబర్ వన్ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేది నా ఆకాంక్ష అని అంటున్నారు A P deputy C M Pawan Kalyan sir. నాకు భారీ మెజార్టీతో గెలిపించిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ రుణపడే ఉంటా. కాకినాడ జిల్లా గొల్లప్రోలో నిర్వహించినటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో pawan kalyan సార్ పాల్గొన్నాడు. లబ్ధిదారులకు పింఛన్లను అందజేసిండు. పైసలను బాగా సంపాదించాలనో కొత్తగా నాకు ఏదో పేరు రావాలనో నేను అనుకుంటలేను. గెలిచినందుకు ఆనందం లేదని, పనిచేసి ప్రశంసలు అందుకుంటేనే ఆనందంగా ఉంటదని చెప్పి అదే నా నిజమైన విజయం అని చెప్పి pawan kalyan సార్ చెప్పుకొచ్చిండు. ప్రతి రెండు వారాలకోసారి పిఠాపురం వస్తా, నియోజకవర్గంలోని సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కరించే దిశగా ఫోకస్ పెడతా. ఇక పోతే గోదావరి జిల్లాలో ఎనభై శాతం చెరువులున్న సుతం తాగనీకే గుక్కెడు నీళ్లు లేక అల్లాడిపోతున్నారు గోదావరి ప్రజలు. జల్ జీవన్ మిషన్ కు కేంద్రం నిధులు ఇస్తున్నదని, కానీ గత ప్రభుత్వం అన్ని పైసలను లొట్టలేసుకుంటా మింగింది తప్ప పబ్లిక్ చేసింది ఏం లేదు. కానీ గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని అన్నాడు. సచివాలయం సిబ్బంది వచ్చి వేతనాలకు సంబంధించిన పత్రాల మీద సంతకాలు పెట్టమని నన్ను అడిగిండ్లు, కానీ నాకు మనస్కరించలేదు. ఎందుకంటే నేను జీతం తీసుకొని పని చేద్దామని అనుకున్నా. కానీ నేను ఎప్పుడైతే బాధ్యతలు తీసుకున్నానో ఈ పంచాయతీరాజ్ శాఖలో అసలు నిధులే లేవు. నేను బాధ్యతలను నిర్వర్తిస్తున్న శాఖ అప్పులా కూరుకున్నది. అటువంటి అప్పుడు నేను జీతం తీసుకోవడం చాలా తప్పు అనిపించింది. అందుకే జీతం వదిలేస్తున్నట్లు వారితో చెప్పుకొచ్చిండు. ఇంక అంతనే కాదు, ఎన్ని వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రదేశానికి అప్పున్నదో తెలుస్తలేదు. ఒక్కో శాఖల తవ్వే కొద్దీ పొక్కలు వెళ్తూనే ఉన్నాయి అని చెప్పి డిప్యూటీ సీఎం సారు జరంతా గట్టిగానే ఫైర్ అయిండు. వీటిని సరియాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. ప్రజల్లో మాకు సుస్థిర స్థానం కావాలని మేము కోరుకుంటున్నాం. ఐదేళ్లతోటి పోవాలని అనుకుంటలేము. అన్ని పనులు చిటికెల కావని గమనించండి, కానీ చిటికెల అయ్యేలా చేసేటట్టు మేము చేస్తామని చెప్పి pawan kalyan సార్ చెప్పుకుంటూ వచ్చిండు. తక్కువ చెప్పి ఎక్కువ పని చేయాలనుకుంటున్నాం. నా వైపు నుంచి ఎటువంటి రాజకీయ అవినీతి జరగదు. ఎందుకంటే నేను పైసలకు అధికారంకో వంగేటోని తొంగేటోని కాదు. మా పార్టీకి మద్దతు తెలపకపోయినా, మా పార్టీకి ఓటు వేయకపోయినా సరే, అర్హులైన వాళ్ళందరికీ ప్రతిపక్షంలో ఉన్నా సరే వాళ్లకు కంపల్సరీ పింఛన్లు ఇప్పించి తీరుతాం అని చెప్పి బల్లగుద్ది గట్టిగానే చెప్పిండు పవనాల్ సారు.
మేము అద్భుతాలు సృష్టిస్తామని చెప్తలేము, కానీ ప్రజలకు అండగా నిలుస్తామని మాత్రం, ఒక జవాబుదారిగా ఉంటామని మాత్రం పక్కాగా చెప్తున్నాం. రాష్ట్ర సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలని అభిప్రాయపడుతున్నా, ఆ దిశగా ముంగటికి పోతున్నామని చెప్పుకొచ్చిండు. పంచాయతీరాజ్ శాఖ నిధులను గత ప్రభుత్వం అడ్డగోలుగా తిన్నది. రుషికొండలో విలాసవంతమైన భవనం అవసరమా అని ప్రశ్నించిండు పవనాల్ సారు. రుషికొండలో కట్టిన ఆ పైసలతోని అభివృద్ధి చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఇంక అంతనే కాదు, డాక్టర్స్ డే సందర్భంగా వైద్యులకు deputy C M Pawan Kalyan sir శుభాకాంక్షలు కూడా చెప్పిండు. కరోనా సమయంలో డాక్టర్ల సేవలు మరవలేని. కరోనా బారి నుండి పదహారు వందల మంది వైద్యులు మరణించిండ్రు. దురదృష్టవశాత్తు వైద్యులపై కూడా ఈ మధ్య దాడులు పెరిగినాయి. వైద్యుల పట్ల రోగులు విశ్వాసం కలిగి ఉండాలి అని చెప్పి deputy C M Pawan Kalyan sir చెప్పుకుంటూ వచ్చిండు. ఏదేమైనా పదవిలకు వచ్చిన నెల కాకముందు కూడా ఇంత యాక్టివ్గా పనిచేస్తున్నాడంటే రాబోయే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నభూతో నా భవిష్యత్ అన్నట్టే ఉంటుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మాత్రం మస్తు ఖుషీలు ఉన్నారు pawan kalyan సార్ పనితీరును చూసి.